దైవజనులైన ప్రతి ఒక్కరికి నిండు వందనాలండి. అభిషక్తులు మరి ఆయా స్థలాలలో నుంచి ఈ దైవజనుణ్ణి ప్రేమించి మరి ఎంతో అంటే బిజీగా ఉన్నప్పటికీ ఈ దైవజనుడు ఎంత గొప్ప దైవజనుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇంకా అర్థమైంది. అభిషక్తులైన దైవజనులందరిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నానండి. అందరికీ వందనాలు. వాస్తవంగా నాకు దైవజనులతో ఎప్పుడూ వ్యక్తిగతమైన పరిచయాలు ఏం లేవు. నేను అప్పుడప్పుడు అయ్యగారి వర్తమానాలు యూట్యూబ్లో వింటాను, ఎప్పుడన్నా కాస్త ఖాళీ దొరికినప్పుడు. వాస్తవంగా రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా harry gomes గారి గురించి మాట్లాడవలసి వస్తే ఆయన ప్రేమను గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఆయన చాలా ప్రేమ కలిగినటువంటి వారండి. నిజంగా ఆయన ఆయనలో క్రీస్తు ప్రేమను చూడగలమని మనం ఏ మూలకెళ్ళినా అయ్యగారి పేరెత్తిన వెంటనే ఆయన ప్రేమను గురించి మాట్లాడుకుంటారు. చూడండి, కోయంబత్తూరులో ప్రారంభమైన ఆ సేవని ఆయన చనిపోయిన తర్వాత మనం కూడా ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి ఎంత భాగ్యం కావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, మనం కూడా ప్రభు దగ్గరికి వెళ్తాం ఏదో ఒక దినమున, కానీ ఇలాంటి సాక్ష్యం మనం వెళ్ళిపోయిన తర్వాత ఉంటుందా? ఇలాంటి కృప ఎంతమందికి దొరికిద్ది? కొన్ని వందల కిలోమీటర్ల యువతలకు వచ్చి ఆయన పరిచర్య చేసి ఇంతమంది హృదయాలలో ఆయన స్థానం సంపాదించుకోవడం అంటే అది సామాన్యమైనటువంటి పని కాదు. చూడండి, నేను ఒక్క వాక్యం ఎందుకనో నాకు గుర్తొస్తుంది. ఆ మహానుభావుడు మరి ఇక్కడ చేసిన పరిచర్య ఒక వాక్యం చదివిస్తాను నేను, దయచేసి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగో వాక్యం చదువుకుందాం. క్రీస్తునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అన్నాడు. ప్రియులారా, మీరు గమనించండి, మనం నేను వాక్యం చెప్పడం లేదు, కానీ దేవుడు ఒక వ్యక్తిని ఉన్నతమైన పిలుపుతో పిలిచాడు పిలిచాడు పిలిచిన వాని కొరకు అతను యోగ్యమైన ప్రవర్తన ప్రవర్తిస్తే అతని కొరకు బహుమానం ముందుగానే సిద్ధపరిచి ఉంచాడట.
అందుకని పౌలు ఏమంటాడంటే, నేను గురి యొద్దకే పరిగెత్తున్నాను, గురి చూడనటువంటి వారిగా పరిగెత్తటం లేదు అని. అంటే దాని అర్థం, మన గురిని చెడగొట్టడానికి ఈ లోకంలో చాలా అవకాశాలు ఉన్నాయి. శత్రువు ఎప్పుడు పొంచే ఉన్నాడు. గురి యొద్దకు పరిగెత్తినటువంటి వానికి గొప్ప బహుమానం ఉంది, గొప్ప బహుమానం ఉంది. ఈ గురిని చెడగొట్టేటువంటి లోకం అనేక విధాలుగా మనకు గురి పెట్టింది. ఎందుకంటే మన గురి ఆయన పిలిచిన పిలుపుకు తగినట్లు పరిగెత్తడం. అదే దైవజనులు చేశారు. ఆయన తుది శ్వాస వరకు, చివరి శ్వాస వరకు నమ్మకమైన సేవ చేశారు. దైవజనులు ఇంతకుముందు మరి చెప్పినట్లుగా ఆయన చనిపోయి మనతో మాట్లాడుతున్నారు. ఆయన చనిపోయి మనల్ని ప్రేమించమని చెబుతున్నారు. ఆయన చనిపోయి దర్శనం కొరకు పాటుపడమని చెబుతున్నారు. ఆయన చనిపోయినట్లే ఉన్నారు కానీ మనతో మాట్లాడుతున్నారు. దయచేసి గమనించాలి, ఇలాంటి ఒక గొప్ప దైవజనుణ్ణి మనం కోల్పోవడం బాధే కానీ, ఆ ఒక్క సేవకుడు చనిపోవడం వలన మన ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి మనం అనేక మంది అలాంటి స్ఫూర్తితో ప్రేమించేవారుగాను, దర్శనం కొరకు పాటుపడేటువంటి వారుగా మనం ఇంకా బలమైన సేవ చేయుదుముగాక. మరి ముఖ్యంగా చెల్లిగారికి నా నిండు హృదయపూర్వకమైన వందనాలమ్మ. దేవుడు ఎప్పటికీ మిమ్మల్ని విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఆ తండ్రి వెళ్ళిపోయిన తర్వాత ఆయన గొప్ప ఘనతను మిగిలించాడు, గొప్ప ఘనతను మిగిలించాడు. ప్రపంచంలో మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ ఘనత మీకు నీ తండ్రి గారిని బట్టి వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆ ఘనత మాత్రమే కాదు, ఆయన అనుభవాలు మిగిలించి వెళ్ళారు, ఆయన భక్తిని మిగిలించి వెళ్ళారు. ఒక బిడ్డగా ఆయన గుర్తు చేసుకుంటే ఆయన భక్తి, ఆయన ప్రేమ, ఆయన తపన, ఆయన దర్శనం గుర్తొస్తుంది. అది నిన్ను మండిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆయన ఒక అనామకుడుగా చనిపోలేదు, గొప్ప స్థితిగతులు మిగిలించి వెళ్ళారు. ఆయన మంచి పేరుని మిగిలించారు, మంచి అనుభవాలు మిగిలించారు, మంచి స్థితిగతులు మిగిలించారు. వీటన్నిటికంటే మించినది క్రీస్తుని మీకు అప్పగించి వెళ్ళాడు. దేవుడు మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.